జమ్మికుంట మండలం కోరపల్లి గ్రామంలో జమ్మికుంట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వీరమనేని పరశురామరావు, కోరపల్లి గ్రామ శాఖ అధ్యక్షులు కాంతల శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో పేద ప్రజలకు సన్నబియ్యాన్ని పంపిణీ చేశారు. పేద ప్రజల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని పరశురాములు అన్నారు. ఇక శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ఇక అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజాపాలన కొనసాగిస్తుందని పేర్కొన్నారు. రానున్న రోజుల్లో అనేక పేద ప్రజలకు కూడా సంక్షేమం కోసమే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి లబ్ధిదారులకు అందే విధంగా చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. ఇక రాజు యువ వికాసం ద్వారా అనేక మంది నిరుద్యోగులకు, యువతకు ఉపాధి అవకాశాలు కలుగజేస్తున్నామని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్లు తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్, గిరవైన శ్రీనివాస్ యాదవ్, మాజీ సర్పంచ్ భోయిని కుమారిక, పింగళి రాకేష్, సంతోష్ రావు, కల్లపల్లి జంపయ్య, ఏకు లింగయ్య, అస్సన్ తదితరులు పాల్గొన్నారు.
రోజు మన రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి 6 గ్యారంటీలు అనుకున్న మాట నిలబెట్టుకున్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు మరీ మరీ ధన్యవాదాలు. ఎందుకనంటే ఈరోజు ఫస్ట్ విడత మనకు రైతు బంధు, రైతు రుణమాఫీ ఇచ్చిండు, తర్వాత రైతు బంధు వేసిండు, మరి ఒకటి ఇంకోటి 500 బోనస్ కూడా. అంటే మామూలు ముచ్చట కాదు. ఇవాళ మనకు తెలియని వాళ్ళు ఏమంటారు కదా అంటే రైతు బంధు ఇయ్యలేదయ్యా, రైతు బంధు ఇయ్యలేదా అంటే ఇవాళ మనం మునవా పట్టుకున్నాం. ఇవాళ మునవా పట్టుకున్న రైతుకి ఎంత లాభం తెలుసా? 500 బోనస్ అంటే మామూలు ముచ్చట. ఎకరానికి 20 క్వింటాలు అంటే 10,000 రూపాయలు వచ్చినాయి ఇవాళ. ఆ ఘనత ఎవరిది? కాంగ్రెస్ పార్టీది. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కూడా ఊరూరికి శాంక్షన్ అయినాయి. దీని తర్వాత ఇందిరమ్మ ఇల్లు కూడా నెక్స్ట్ ఇస్తాడు. మరి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి ముందు మన రేవంత్ రెడ్డి గారు ముందుకు తప్పకుండా తీసుకుపోతాడు, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు. నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం కూడా మరి 5 ఏళ్ళలో కూడా మళ్ళా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు తప్పకుండా. మనం నిరుపేద కుటుంబానికి ఇవాళ సన్న బియ్యం అని అంటే 6 కిలోలు, ఒక్కొక్క మనిషికి 6 కిలోలు దొడ్డు బియ్యం తిని వాళ్ళు ఇవాళ సన్న బియ్యం అంటే ఉన్నత కుటుంబం వాళ్ళే సన్న బియ్యం తింటారు. అటువంటిది లేని వాళ్ళకు కూడా ఇవాళ సన్న బియ్యం ఇస్తాడంటే ఎంత ఆయనకు మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రేవంత్ రెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కోరపల్లికి అర్హులైన అందరికీ సన్న బియ్యము ఈరోజు రావడము చాలా గొప్పగా గొప్పగా ఉంది. మళ్ళీ అలాగే ఉన్న మంత్రులందరికీ, ఎమ్మెల్యేలందరికీ, మంత్రి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి కానీ, శ్రీధర్ బాబు గారికి కానీ, ముఖ్యమంత్రి అందరికీ మా యొక్క ధన్యవాదాలు చేస్తున్నాం. కోరపల్లి తరపున, ప్రజలందరి తరపున, కార్యకర్తలందరి తరపున.
ఈరోజు కోరపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్వహించినటువంటి సన్న బియ్యం కార్యక్రమంలో కోరపల్లి గ్రామ అధ్యక్షులైనటువంటి కంతాల శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మా మండల అధ్యక్షులు ముఖ్య అతిథి విచ్చేసి నా సందర్భంలో మరియు మా పార్టీ కార్యకర్తలు, సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో సన్న బియ్యం కార్యక్రమం అనేది ప్రారంభించడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పకుండా 6 గ్యారంటీల్లో ఒక భాగంగా రైతులకు సన్న వడ్లు ప్రోత్సహించి బోనస్ ఇచ్చి మళ్ళీ అవే వడ్లను కొని మన ప్రజలకు శ్రీమంతులు తినేటువంటి సన్న బియ్యాన్ని పేద మధ్యతరగతి ప్రజలకు అందించినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా మా కోరపల్లి గ్రామ ప్రజల తరఫున మేము కోరుకుంటున్నాం. ఇంకోటి, కోరపల్లి గ్రామ ప్రజలకు ఈ సందర్భంగా తెలియజేయనిది ఏమనగా, కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాలలో ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినప్పటికీ కూడా మీకు ఏదైనా అవసరం ఉంటే మా అందరి దృష్టికి తీసుకొస్తే ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి పథకాలకు మేము అందరం ముందుండి సైనికుల యొక్క పనిచేసి మీకు సేవ చేసే భాగ్యం మాకు కలిగించింది కాబట్టి మేము తప్పకుండా సేవ చేస్తామని కోరుకుంటూ జై కాంగ్రెస్.
కొత్త సంవత్సరం ఇది రైతులకు కానీ మన తెలంగాణ ప్రజలకు మరి ముఖ్యమంత్రి గారు ఆలోచించి ప్రజలకు సన్నబియ్యం ఇవ్వాలని ఆయన ఒక రైతు కుటుంబం నుంచి వచ్చింది కాబట్టి మరి మా హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ప్రణయ్ బాబు గారి ఆదేశాల మేరకు ఈ ఎన్ని చేసినా మన దొడ్డు బియ్యం కొంతమంది తినలేదు, గత ప్రభుత్వం పట్టించుకోలేదు. మరి సన్న బియ్యం మరి ముఖ్యమంత్రి గారిని మన జీవితం ఉన్నంతసేపు తిన్నంతసేపు ప్రతిరోజు ఆయన గుర్తుంటాడని ప్రత్యేకంగా మళ్ళొక్కసారి రాష్ట్రం తరఫున ముఖ్యమంత్రి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, మన ఇన్ఛార్జి మంత్రి కుమారుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.